సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శుభాశీస్సులు. దివ్య సంపన్నులు, భక్తులు, ప్రజలు, దివ్య స్వరూపులకి దివ్యాశీస్సులు.
Thank you అండి. అయితే సాధారణంగా మనం నిత్యము ఏదో ఒక దగ్గర ఈ విషయాలు చూస్తూనే ఉంటాము. నాకు తెలిసినంత వరకు ఈ మధ్య కాలంలో ప్రతి ఇంట్లో ఇలాంటి విధానం ఏదో ఒక దగ్గర మనం చూస్తూ ఉన్నాం. ఏంటి ఆ విధానము అనంటే, పిల్లల పెంపకం కోసము, పిల్లల భవిష్యత్తు కోసము తల్లిదండ్రులు అసలు ఎన్ని కష్టాలు పడుతూ ఉంటారు అనంటే, ఏం చేసినా నా పిల్లల భవిష్యత్తు కోసమే అనేటట్టు వాళ్ళ జీవితాన్నే వీళ్ళ జీవితం కోసం దారపోస్తూ ఉంటారు ఒక రకంగా. అలాంటి తల్లిదండ్రుల కోసం పిల్లలు ఏం చేసినా తక్కువే నిజం చెప్పాలంటే. కానీ తల్లిదండ్రులు ఏదైనా వారి మంచి కోసం ఒక మాట చెప్తే కూడా వినని సిట్యుయేషన్స్ మనం ఈరోజు చూస్తున్నాం పిల్లల దగ్గర నుంచి. ఎందుకని అంటే నవమాసాలు కని వాళ్ళ జీవితం మొత్తం ఎలా ఉండాలి అనే ఒక విధానాన్ని చూసుకొని, అది ఫైనాన్షియల్‌గా కానియండి, మోరల్‌గా అంటే ఏ రకంగా అయినా సపోర్ట్ అనేది చాలా బావుంటుంది. తల్లిదండ్రులు ఇచ్చే ధైర్యం గాని, ఆ సపోర్ట్ ఎవ్వరు ఇవ్వరు. మరి అలాంటి వారికి ఒక కృతజ్ఞత తెలియజేయడం పోయి, వాళ్ళ మాటలు తీసి పారేయటము, లెక్క చేయకుండా ఉండటము, ఈ మధ్య కాలంలో అయితే చాలా ఘోరాలు కూడా చూస్తున్నాం తల్లిదండ్రుల విషయాల్లో. ఎందుకు ఈ విధానం అంతా ఎందుకొస్తుందంటారు?
ఇది ఇప్పుడు జరుగుతున్న ప్రపంచ రీతిలో ఈ యొక్క కలి ప్రవేశము జరిగి 5126వ సంవత్సరం ఇది. ఇది కలియుగ ప్రభావం ఒక పద్ధతిలో. ఇంకొకటి ఏమిటంటే పిల్లల్ని ఎంత పెంపకంలో ప్రాణప్రదంగా ప్రేమిస్తూ, వాళ్ళ అవసరాలు తీరుస్తూ, వాళ్ళని గొప్పవాళ్ళుగా చేయడంలో ఏ మాత్రం కూడా ఒక ఇసుమంత సమయాన్ని కూడా వృధా చేయకుండా తల్లిదండ్రులు చాలా గొప్ప పెంపకం ఉంటుంది. అందుకని పిల్లలు కూడా ఒక 5-6 ఏళ్ల వరకు బాగుంటారు. 5-6 ఏళ్ల తర్వాత ఈ యొక్క ప్రాపంచిక విషయాల్లో ఆకర్షణలు అవి ఎప్పుడైతే ఈ యొక్క వాళ్ళ కళ్ళ ముందు కదలాడుతూ నడయాడుతూ ఉంటాయో వాటి మీద వీటికి కోరిక పెరుగుతుంది పిల్లలకి. మాకు ఇది కావాలి, వాళ్ళకి అది ఉంది, మాకు లేదు, పోల్చుకోవడం ఎక్కువైపోయి దానివల్ల ప్రతిదీ టీవీలే కానీ, టెలిఫోన్లే కానీ, స్మార్ట్ ఫోన్లే కానీ, డ్రెస్సులే కానీ, తినే ఆహార పదార్థాల్లో కానీ, కార్లు, స్కూటర్లు, ఇల్లులు, వాకిళ్ళు అన్నీ పోల్చుకుంటారు.
పోల్చుకోవడం. అవును.
ఈవెన్ చదువుకునే స్కూల్స్ కూడా పోల్చుకుంటారు, కాలేజీలు పోల్చుకుంటారు, పెద్దయిన తర్వాత ఉద్యోగాలు పోల్చుకుంటారు. ఈ పోల్చుకోవడం అనేటువంటిది ఆపాలి.
పోల్చుకోవడం అంటే జీవితంలో మనకంటే గొప్పవాళ్ళు తప్పకుండా దొరుకుతారు. ఒకడు కాకపోతే 100 మంది ఉండొచ్చు.
అవును.
మన స్థితికి తగ్గట్టుగా మనము పరిసర ప్రాంతాల్లో పెంపకము, చుట్టుపక్కల ఉండేటువంటి వాతావరణము చాలా దాని మీద డిపెండ్ అవుతుంది. అందుకని తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, మహనీయులు, మహితాత్ములు. పిల్లల యొక్క శ్రేయస్సు కోసం అంతకంటే గొప్పగా దేవుడు గుళ్ళల్లో ఉండొచ్చు. రకరకాల దేవుళ్ళు తిరుపతిలో ఉండొచ్చు, మరి స్వామివారు సత్యనారాయణ స్వామి అన్నవరంలో ఉండొచ్చు, లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్టలో ఉండొచ్చు, తిరుపతిలో వీళ్ళు ఎలా ఉన్నారో తల్లులు కూడా విజయవాడలో కనకదుర్గమ్మ ఉండొచ్చు, కంచి కామాక్షి ఉండొచ్చు.
అవును.
ఇలా ఎంతమంది దేవుళ్ళు ఉన్న అయ్యప్పలు ఎంతమంది ఉన్నా వారు మాట్లాడరు. వాళ్ళ గొప్ప తనం ఏమిటంటే చూస్తారు, అనుగ్రహం ఇస్తారేమో మన బుద్ధిని బట్టి, శిక్షణ బట్టి, మన యొక్క క్యారెక్టర్ ఉంటుంది కదా, గుణాలను బట్టి.
అవును.
భగవంతుడు వింటారు, చెవులున్నాయి, తప్పకుండా వింటారు, ఎవరు చెప్పినా వింటారు, కానీ మాట్లాడరు. వాళ్ళు కనుక మాట్లాడడం మొదలు పెడితే ఇంకా దేవుళ్ళు కూడా అంతర్ధానం అవ్వాలి. ఎందుకు, ఎలా? గొంతెమ్మ కోరికలను కోరతాం, మాకు అది లేదు, మాకు ఇది లేదు, వాడి దగ్గర ఇంత డబ్బు ఉంది, నాకు 2 కిలోలు బంగారం కావాలి. దేవుడు పాపం అన్నీ ఇవ్వడానికి ఆయన సంసిద్ధుడే, ఇవ్వగలడు. మరి నీ బుద్ధి కూడా బాగుండాలి కదా. న్యాయం, ధర్మం, ఇతరుల్ని బాధ పెట్టకుండా, ఇతరుల్ని మంచి కోరే విధంగా,
అహింస లేకుండా
సొసైటీలో మనం కూడా ఏ మానవులకి ఇబ్బంది కలగకుండా మనం జీవన విధానాన్ని ఏర్పరచుకుంటూ ప్రయాణం సాగిస్తూ ఇతరులు కూడా ఆ మంచి మార్గంలో గనక నడవడానికి చేయూతనిస్తూ కొంత మనం ఆ దృష్టి సారించిన నాడు ఈ యొక్క సంఘంలో చాలా సౌమ్యమనేటువంటి, అదృష్టం అనేటువంటి పదాలకి అర్థము పరమార్థము ఉంటుంది. మరి అందరూ పునీతులవుతారు, అందరూ భక్తి ప్రపత్తులే కాకుండా మంచికి మారు పేరుగా ఈ యొక్క పిల్లలు, స్త్రీ పురుషులు అందరూ కూడా మనం పెంపకంతో పాటు వాళ్ళకి అది కూడా
అలవాటు చేయాలి,
అలవరుతుంది, అది వారికి పొందుతారు. కానీ ఏమిటంటే మనం చిన్నపిల్లల్ని వాళ్ళకి చెప్పగోరేది ఏంటంటే ఆకర్షణ ఉంటాయి, మనం కంట్రోల్లో ఉండాలి. మా నాన్నగారి జీతం ఎంత, మా అమ్మగారి ఉద్యోగమా లేదా, మాకు వచ్చే ఇన్కమ్ ఎంత, మా నాన్న నాకు ఫీజు ఎంత కడుతున్నాడు, నా ట్యూషన్ ఫీజులు, నా up and down travelling charges, ఇవన్నీ మన ఇంటి తల్లిదండ్రుల యొక్క సంపాదనను కూడా దృష్టిలో పెట్టుకొని అడగడంలో అర్థం ఉంది.
అవును.
నాన్నకి ఒక ₹1,00,000 జీతం అనుకో, ఆ లెవెల్లో ఖర్చులు పోను ఏదన్నా అడగమంటే ఆయన బిడ్డల కోసమే కాబట్టి పిల్లల కోసమే దాస్తారు.
పెట్టొచ్చు.
పెద్దరిన తర్వాత మీకు వ్యాపారమో, చదువో, ఫారెన్ పంపించడమో ఇవన్నీ ఉంటాయి.
అసలు ఫస్ట్ మనం అడగకుండానే అర్థం చేసుకొని అన్ని సమకూరుస్తారు పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు.
ఇస్తారు. అవును. అవును.
హ్మ్.
ఇక్కడ దేవుడి దగ్గరికి ఇందాక చెప్తూ ఉన్నప్పుడు ఏమైందంటే, ఆ భగవంతుడు వింటాడు, చూస్తాడు, పరికిస్తాడు, పరీక్షిస్తాడు, దానికి తగ్గట్టు ఫలితం ఇస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ తల్లిదండ్రులు దేవుళ్ళ కంటే చాలా గొప్పవారు.
హ్మ్.
ఎలా? తల్లిదండ్రులు వింటారు, మీతో మాట్లాడతారు, బుజ్జగిస్తారు, ఇష్టమైంది తినిపిస్తారు, కట్టుకోవడానికి ఇష్టమైన బట్టలు కొనిపెడతారు, స్కూటర్లు ఏమిటి, కార్లు ఏమిటి, ఏదైనా సరే.
<coughs> హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అవన్నీ కూడా తల్లిదండ్రులు మన అవసరాల్ని తీర్చే దిశగా ఆ తల్లిదండ్రులు నిజంగా మరి కళ్ళకు కనిపించే నడయాడే దేవుళ్ళు. దేవుళ్ళు మాట్లాడరు, దేవుళ్ళు గొప్పవాళ్లే.
అవును.
మానవులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే
హ్మ్.
భగవంతుడి కంటే గొప్పవాళ్ళు తల్లిదండ్రులు. అంటే పిలిస్తే పలుకుతారు, ఏది కావాలంటే ఇస్తారు, నిన్ను సర్వకాల సర్వావస్థలందు 24 గంటలు నిన్ను కాపాడుతూ పెంచుతూ ఉంటారు.
కాపాడుకుంటూ ఉంటారు. అవును.
భగవంతుడు కూడా కాపాడతాడు, కాదని కాదు. కానీ ఆయన తల్లిదండ్రుల రూపంలో వచ్చి ఆయన మనందరికీ మంచి చేస్తూ ఉంటాడు, జ్ఞానబోధ చేస్తాడు, సత్సాంగాన్ని చూపిస్తారు, మంచి బ్రతుకుని మనకి ఇస్తారు, ప్రసాదిస్తారు.
హ్మ్.
అందుకని భగవంతుణ్ణి మరి తల్లిదండ్రుల రూపంలో చూసుకొని రోజు ఎవరైతే తల్లిదండ్రుల పాదాలకి దండం పెడతారో లేవగానే ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల్ని ముద్దు చేసి తల నిమురుతూ, చిన్నపిల్లలు పెద్దవాళ్ళని కూడా లేకుండా ప్రేమతో ముద్దు పెట్టి ఆ తల నిమిరి భుజాల మీద చేసి లేపి ఒకటే కోరతారు, నువ్వు గొప్పవాడి కావాలి, మంచి ఉద్యోగం వస్తుంది చెయ్యాలి, మంచి వ్యాపారం చేయాలి, మంచి చదువు చదువుకోవాలి, మంచి పేరు ప్రతిష్టలు తెస్తూ మాకంటే మా గుర్తింపు కంటే నీ గుర్తింపు 10 రెట్లు 100 రెట్లు కలగాలి ఈ సంఘంలో, సొసైటీలో అని ఆకాంక్షించే తల్లిదండ్రులు ఆశీర్వచనము మనస్ఫూర్తిగా చేస్తారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
మనస్ఫూర్తిగా ఏ మాత్రం కూడా కండిషను మారదు, సేమ్.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఇలా స్పర్శ చేసి తల నిమురుతూ ఉంటే భగవంతుడు ఎనర్జీని పాస్ చేసినట్టుగా తల్లిదండ్రులు ఆ యొక్క వాళ్ళల్లో ఉండే ప్రేమతో కూడుకున్నటువంటి శక్తిని ప్రసాదిస్తూ నిమురుతూ శక్తి ఆటోమేటిక్గా తల్లిదండ్రులు చేసే శక్తి పాతము.
హ్మ్. అవును.
నేను కొత్త పదం చెప్పడం కాదు, పూర్వం నుంచి ఉంది, కానీ పేర్లు చాలామంది చెప్పారో లేదో నాకు తెలియదు.
అవును. హ్మ్.
తల్లిదండ్రులు కూడా వారి యొక్క ప్రేమని అలా ప్రవహింపజేస్తారు పిల్లల మీద.
అవును.
అందుకని తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, తల్లిదండ్రులు మహనీయులు, పిల్లల సౌఖ్యాన్ని సౌభాగ్యాన్ని కోరుకునేవాళ్ళు. కాబట్టి మాతాపితరులని పొద్దున లెవంగానే మీరు కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వచనము తీసుకున్న ఏ పిల్లలైనా, ఆడవాళ్ళైనా తర్వాత మరి ఎవరైనా, వాళ్ళు ధన్యత నొందుతారు, చాలా గొప్ప జీవితాన్ని అనుభవిస్తారు. మీరందరూ దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులకు గౌరవిస్తూ ఆ భగవత్ స్వరూపులుగా మీరు ఎప్పుడైతే కొనియాడతారో, మీ మనస్సులో పూజింప దగ్గ స్థానాన్ని ఇస్తారో, మీరు తప్పకుండా ధన్యులవుతారు. మీరు గొప్పవాళ్ళు అయి తీరుతారు. ప్రపంచంలో మీ పేరు చిరస్థాయిగా చరిత్ర పుటల్లో ఉంటుంది. ఇది తథ్యము. అందుకని తల్లిదండ్రులను సేవించండి, వారు చెప్పినట్టు వినండి. గొప్ప జీవితాన్ని, తర్వాత గొప్ప భవిష్యత్తుని పొందాలని, పొందుతారని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.